అది వస్తే
అమ్మా ఏదమ్మా నీ చెయ్యేదమ్మా చెయ్యా? నీ చేతిరేఖలు చాలా బాగున్నాయి తల్లి.
అమ్మ ఎవరు చూసినా ఆవిడ చేసి ఎలా బాగుంటారు అమ్మా.
అమ్మా పుల్ల పట్టుకో అమ్మా, పుల్ల పట్టుకో, పుల్ల పట్టుకో.
ఓయ్, అదేం పుల్ల దిక్కుమాలా, అదేం పుల్ల?
అమ్మా దేవాన దేవతలు కొలిసిన మంత్ర విభూతి పుల్ల. అమ్మా ఈ పుల్ల పట్టుకుంటే సంతానం లేని వాడికి సంతానం కలుగుతుంది.
అవునా అమ్మా చూడా, 7 రోజులు మధ్యాహ్నం అర్ధానంలో కాకుండా అందరూ వెనక వాళ్ళందరూ కూడా దగ్గర మంత్రికి పుల్ల, ఈ పుల్ల పెట్టి పిల్లలు పుల్ల కొడతారు.
అమ్మా డబ్బు లేని వాడికి డబ్బు కలుగుతుందా?
పొద్దునేసి ఊరే తీసుకెళ్తాం. పిల్లలు ఎరిగి చెప్పినా ఈ పిల్ల కొట్టకపోతే కొబ్బరి చెప్పటి ఆడతారు. మా చూపిస్తాను చెప్పా
పుడతాడమ్మా. ఏదమ్మా నీ చెయ్యేదమ్మా?
చెప్పా.
అమ్మా ఏదమ్మా నీ చేతిరేఖలు చాలా బాగున్నాయి తల్లి. నీ చేతిలో ఏముంది అమ్మా దరినమ్మ, నీ చేతిలో తండ్రికే తల్లి దరినమ్మ. దరినమ్మ నీకు కొండ బీటాలు ఉన్నాయే అమ్మ దరినమ్మ, నీ కొదవైతే లేదమ్మో తల్లి దరినమ్మ. దరినమ్మ నీకు మేడ తోలున్నాయే అమ్మ దరినమ్మ, నీకు లోటైతే లేదమ్మో తల్లి దరినమ్మ. దరినమ్మ నువ్వు పెళ్ళెళ్ళే ఎల్లేవే అమ్మ దరినమ్మ, నువ్వు పండగలే ఎల్లేవే అమ్మ దరినమ్మ. దరినమ్మ నువ్వు యాత్రకే ఎల్లేవే అమ్మ దరినమ్మ, నువ్వు ఎన్నెన్నో చూసేవే అమ్మ దరినమ్మ. దరినమ్మ నువ్వు మూలాన విజయవాడమ్మ దరినమ్మ, నువ్వు మూలాల పండు విజయవా తల్లి దరినమ్మ. నన్ను మర్చిపోయేవే అమ్మ, నన్ను మరవలేదమ్మో తల్లి.
అమ్మా మూల కొండెట్టేవా కాయెట్టేవా నువ్వు నన్ను మర్చిపోయావు, నేను నిన్ను మరవలేదు అంటున్నావు. నువ్వు ఎవరో ఏమిటో అనుకో పోయింది వెళ్ళలేదండి.
నువ్వు పొద్దున్నే తగిలేవే అమ్మ, నువ్వు ముట్టుకుంటే రాలేవే తల్లి.
నా పుట్ట పడ్డాదే ఇయ్యాల పుట్ట నిన్నదే తల్లి. ఉన్నదే ఉన్నదే పోతున్నారే
అమ్మా, మా దండి పుట్టుబడ్డారు కాదు, మా దండి లేదు పద్మాదేవి నా కూతురున్నారు. 15 సంవత్సరాల వయసు వచ్చింది, 15 రోజులు గుర్తు అవుతుంది. మంచి మంచి కూడా నోటు పోయలేదు. దెయ్యం పట్టుకుందో, పిసలు పట్టుకుందో, కాడి పట్టుకుందో, జబ్బు వచ్చిందో, జ్వరం వచ్చిందో, చెట్టెట్టారో వైపు లేక నేను తీసుకొచ్చి ఏం చెప్పమంటే ఎలాగంటే ఓయ్
అమ్మా పొద్దు నుంచి చంపి తినేస్తున్నారు. హాయ్ అమ్మాయి గురించి చెప్పాలమ్మా.
సకలాన్ని వచ్చాను, సకలాన్ని వచ్చి చూడు,
మా చెక్కలో బియ్యం పోసిందమ్మా అమ్మ.
బాగానే పోసారమ్మా.
అమ్మ ఇలాగే చూడండి.
పొద్దున్నే ఈ పాటికి ఏ ఊరు వెళ్ళినా ఈ పాటికి 300 రూపాయలు సంపాదించుకున్నామ్మా. అమ్మా నన్ను పొద్దు నుంచి ఇలా చంపి తినేస్తున్నారు.
అవునమ్మా, అవును, నీకు అవసరం లేక అలాగే తక్కువ
మీ పెద్దల్ని, పిల్లల్ని, మీ తాతల్ని, ముత్తాతల్ని, దేవుళ్ళని, దేవతల్ని అందరిని కలుసుకో అమ్మా. నువ్వు
తెలుసమ్మా. అయ్యి అంతా మాట నడిచిపోయాయి బాగుంది.
కలుసుకున్నా అమ్మా. అమ్మ సోదో ఎమ్మ సోదే సోది చెబుతా తల్లి సోటయ్య తినయమ్మ సోదో ఎమ్మ సోదే. నేను ఉన్న మాట అంటాను ఉలుగులకి పరమాట, లేని మాట అంటాను నిలదీసి నన్నడు. మయ్యలో పెద్దలో మరి వెయ్యబోకమ్మ. ఓలోలి చెల్లెలా, నీ చూపు మంచిది, నీ సొమ్ము మంచిది, నీ మాట మంచిది. ఓలమ్మ వినవమ్మ నా చెల్లెల సోరమ్మ, ఓలమ్మ వినవమ్మ నా చెల్లెల మల్లమ్మ. ఆదివారం పూట ఆ మాట రోజులమ్మ, పదబట్ట ఇప్పాలమ్మ, పదబట్ట కట్టాలమ్మ, పదమటి గదిలోన పడి మంత్రమయ్యాలమ్మ. ఆదివారం పూట ఆ మాట రోజులమ్మ, పదబట్ట ఇప్పాలమ్మ, పదబట్ట కట్టాలమ్మ, పదమటి గదిలోన పడి మంత్రమయ్యాలమ్మ. ఓలమ్మ వినవమ్మ నా చెల్లెల సోరమ్మ, ఓలమ్మ వినవమ్మ నా చెల్లెల వల్లమ్మ.
అమ్మా ఏంటి ఏం చెప్పడం మాకేం అర్థం కాదు, అలా చెప్తావు
ఓయ్, ఎలాగైనా మీకు అర్థం అవ్వలేదమ్మా.
ఏమవుతావు అది?
అయితే ఆ కూతురు గురించే చెప్పాలంటమ్మా.
అవునమ్మా.
చంపి తినేస్తున్నారమ్మా పొద్దు నుంచి. అయితే కూతురు గురించి చెప్పమంటారమ్మా. నే ఆకాశ రాజమ్మా, నేను విజ్ఞాలు చేసేరమ్మా, నీ బంగారు లేగలతోటమ్మా, నీ పొలము దున్నుతేనేరమ్మా, నీ పొలంలో దొరికిందే తల్లి, బంగారు పెట్టమ్మో తల్లి, నీ రొడ్డికే తీసేరే అమ్మా, మీరు తాళాలు తీసేరే అమ్మా, నే పంచవన్నెల బాలే అమ్మా, నే పొలవలుకుతున్నాదే అమ్మా, నీ సొంత కూతురల్లే అమ్మా, నువ్వు మిక్కిలిగా పెంచే వేదనోయ్.
అది శబాష్.
నీ కూతురే కాదే అమ్మా, నువ్వు జబ్బు అనుకున్నావే అమ్మా, జబ్బు అయితే కాదే అమ్మా, నువ్వు జన్మ అనుకున్నావే అమ్మా, జన్మ అయితే కాదే అమ్మా, ఉద్యానవనములకే అమ్మా, ఏటగత్తిలతోటే అమ్మా, ఆ వనముకెళ్ళిందా దరిలో.
డబ్బు రాలేదమ్మా, డబ్బు రాలేదమ్మా. మరి జనముగా వెళ్ళిందమ్మా, వెళ్ళిందమ్మా.
ఆ వనములో గృహనమ్మా, నేను ఆది నారాయణుడమ్మా, నేను అవతార పురుషే తల్లి, అది వేట మార్గానికి అమ్మ, పొరలోకలే అమ్మ, వాళ్ళు తరసపడ్డారే అమ్మ, నేను మామిడి చెట్లు కాడమ్మా, నేను మాట్లాడుకున్నారమ్మా, వాళ్ళు చింత చెట్లు కాడమ్మా, వాళ్ళు కింద వేసారే అమ్మా. అమ్మ నీ కూతురు పద్మావతమ్మ, నేను శ్రీనివాసుని తల్లి, నా చేతిలో చెయ్యేసమ్మా, నేను చిరువాసలాడేరమ్మా, వారి పక్కనే ఒకలే అమ్మా, వాళ్ళు ప్రేమించుకున్నారమ్మా, నీ కాదు నారాయణుడమ్మా, నీ అవతార పురుషే తల్లి, నీ కల్లుడే వస్తాడే తరుణోయ్.
అడిగి అమ్మా పోలే కానీ ఆదివారం అల్లాగే వస్తానన్నావు.
అమ్మో.
మా అమ్మ అంటుంది, నేను చూస్తే సిరిపో కొట్టుతూ ఉన్నాను, మా అల్లుడి దగ్గర మేడలో మిత్రులు అష్ట అసలే సిరీస్ అంతా ఆరు ఉన్నాయి లేవా?
అమ్మా నీకు ఇంకా మేడల మీద, డాబాల మీద, భూముల మీద, పుట్ల మీద ఇంకా అది చాలా లేదమ్మా.
అచ్చా మాకు మధ్య బాగుపడాలి, కూతురు మళ్ళీ బాగుంది సార్. అమ్మా సరే కానీ నీ సోదరులు మాకు నమ్మకాలు లేవమ్మా, నమ్మకం చెప్పాలమ్మా.
ఓయ్, ఎంతతో వస్తాడో చెప్పంటావా? నే గంటలైతే కాదమ్మా, నే గడిలైతే కాదమ్మా, నేను సంవత్సరాలు కాదే తల్లి, నేను ఇప్పుడు వెళ్తానమ్మా, వారి వెంటనే వస్తారమ్మా, నేను వచ్చిన వారికి తల్లి, ఓ పిల్లని ఇవ్వాలమ్మా, ఓ పెళ్ళిళ్ళు చెయ్యాలి తల్లి, ఓ గౌరవాలు చెయ్యాలి.
అమ్మా సరే అమ్మా, నేను వస్తాయేమో నమ్మకం ఏంటమ్మా చెప్పి దాని మీద ఎక్కలేమా?
ఓయ్, నీకు ఇంకా నమ్మకాలు చాలేదమ్మా. నా చేతి గాజులు తోడు ఆ చెల్లెళ్ళ తోడేనోయమ్మ.